శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవం తో సహజీవనం స్వామి యోగానంద. స్వామి జీవితంలో చివరి సంవత్సరాలు. యోగానంద స్వామి 1895వ సంవత్సరం నుంచి 1897వ సంవత్సరం వరకు దక్షిణేశ్వరంలో శ్రీరామకృష్ణ జన్మదినోత్సవాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. బేలూరులోని దహన్ గారి దేవాలయాల సముదాయంలో 1898వ సంవత్సరంలో శ్రీరామకృష్ణ జన్మదినోత్సవాన్ని యోగానంద స్వామి పెద్ద ఎత్తున నిర్వహించారు. ఆ రోజుల్లో శ్రీరామకృష్ణులు పేరు ఇంకా అంత ప్రాచుర్యంలోనికి రాలేదు. కానీ యోగానంద స్వామి తన ఆకర్షణీయమైన వ్యక్తిత్వంతో అహరితోలా నుంచి, కలకత్తా నుంచి అనేక మంది యువకులను స్వచ్ఛంద సేవకులుగా రప్పించి ఈ ఉత్సవాన్ని విజయవంతంగా నిర్వహించారు. స్వామి వివేకానంద పాశ్చాత్య దేశాల నుంచి 1897వ సంవత్సరంలో భారతదేశానికి తిరిగి వచ్చినప్పుడు కలకత్తాలో ఆయనకు ఘనమైన స్వాగత సత్కారం లభించింది. ఈ స్వాగత కార్యక్రమం ఏర్పాట్లలో యోగానంద స్వామి ప్రముఖ పాత్ర వహించారు. ఆ రోజులలో ఈ స్వాగత సత్కారము కలకత్తా నగరమంతటా గొప్ప సంచలనాన్ని సృష్టించింది. కలకత్తాలోని బలరాం బోసు ఇంట్లో 1897వ సంవత్సరం మే 1వ తేదీన వివేకానంద స్వామి రామకృష్ణ మిషన్ను ప్రారంభించారు. ఈ సంస్థకు బ్రహ్మానంద స్వామిని అధ్యక్షునిగాను, యోగానంద స్వామిని ఉపాధ్యక్షునిగాను స్వామీజీ నియమించారు. సమావేశం ముగిసిన తర్వాత వివేకానంద స్వామి యోగానంద స్వామితో, ఇప్పుడు కార్యక్రమం ఈ విధంగా మొదలైంది. శ్రీరామకృష్ణ సంకల్పం చేత ఇదంతా ఇంకా ముందు ఎలా విజయవంతం అవుతుందో వేచి చూద్దాము అన్నారు. అది విని యోగానంద స్వామి, ఈ పనులన్నింటినీ నువ్వు పాశ్చాత్య పద్ధతిలో నిర్వహిస్తున్నావు. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించమని మనలను శ్రీరామకృష్ణులు ఆదేశించారని నువ్వు చెప్పగలవా అంటూ స్వామీజీని నిలదీశారు. అందుకు వివేకానంద స్వామి ఇలా జవాబిచ్చారు. ఈ పద్ధతులు శ్రీరామకృష్ణుల ఆశయాలకు సరిపడవని నీకు ఎలా తెలుసు? శ్రీరామకృష్ణులు అనంత వైవిధ్యం గల భావాలు, ఆదర్శాలు మూర్తిభవించిన వ్యక్తి. నీ పరిమితమైన ఆలోచనలతో ఆయనను కూడా పరిమితం చేయాలని నువ్వు అనుకుంటున్నావా? ఆ పరిమితులను అధిగమించి నేను ఆయన భావాలను ప్రపంచమంతటా వ్యాపింపచేస్తాను. తన ఆరాధనా విధానాన్ని ప్రవేశపెట్టమని ఆయన నన్నెన్నడూ ఆదేశించలేదు. అలాగే నువ్వు అనుకుంటున్న మిగిలిన విషయాల గురించి కూడా ఆయన నాకేమీ చెప్పలేదు. ఆయన బోధించిన మహత్తర విషయాలైన ఆధ్యాత్మిక సాధనా విధానాలు, ఏకాగ్రత, ధ్యానము ఇలాంటి ఉన్నతమైన పారమార్థిక ఆదర్శాలను మనం అనుష్ఠించి మానవాళికంతటికి తెలియజెప్పాలి. పరమగమ్యాన్ని చేరటానికి అనంతమైన మార్గాలున్నాయి, అనంతమైన ఆలోచనలున్నాయి. ఇదివరకే లెక్కకు మిక్కిలిగా మత శాఖలతో ఎక్కడితొక్కడిగా ఉన్న ఈ ప్రపంచంలో మరొక నూతనమైన మత శాఖను క్రొత్తగా నెలకొల్పటానికి మాత్రం నేను జన్మించలేదు. గురుదేవుల పాదాల చెంత శరణు పొందిన మనం ధన్యులము. మనకు ఆ మహనీయుడు అందించిన ఉదారమైన, ఉదాత్తమైన భావాలను ప్రపంచమంతటా విస్తృతంగా వ్యాప్తి చేయటమే మన కర్తవ్యం.
అంతవరకు యోగానంద స్వామి ఏమీ బదులివ్వలేదు. దానితో వివేకానంద స్వామి తన ధోరణి కొనసాగిస్తూ, అనేక సందర్భాలలో శ్రీరామకృష్ణుల అనుగ్రహాన్ని నేను పొంది ఉన్నాను. ఆయనే నా వెనుక నుండి ఈ పనులన్నీ నా చేత చేయిస్తున్నారు అన్నారు. అప్పుడు యోగానంద స్వామి ఇలా ప్రతిస్పందించారు. నువ్వు ఎలా సంకల్పిస్తావో అలాగే జరుగుతుంది. నువ్వు ముందు నడుస్తుంటే నిన్ను అనుసరించి అదే బాటలో నడవటానికి మేము ఎల్లప్పుడూ సిద్ధమే. గురుదేవులు నీ ద్వారా తమ పనిని నిర్వహిస్తున్న సంగతి నేను స్పష్టంగా చూస్తున్నాను. అయినప్పటికీ అప్పుడప్పుడు నా మదిలో సందేహాలు తలెత్తుతూనే ఉన్నాయి. ఈ విషయం నేను ఒప్పుకోక తప్పదు. ఎందుచేతనంటే మాకు తెలిసినంతవరకు గురుదేవులు పనిచేసే పద్ధతి నువ్వు ఇప్పుడు చూస్తున్న దానికి పూర్తిగా భిన్నంగా మాకు అనిపించింది. అందువల్ల మనం శ్రీరామకృష్ణ బోధనల నుంచి దూరంగా తొలగిపోవటం లేదు కదా అని నన్ను నేనే ప్రశ్నించుకోవాల్సి వచ్చింది. అందుకు స్వామీజీ ఇలా బదులు చెప్పారు. అసలు విషయం ఇది. తన శిష్యులు తనను అర్థం చేసుకున్న దానికంటే శ్రీరామకృష్ణులు ఎంతో ఉన్నతులు. అనంతమైన ఆధ్యాత్మిక భావాలు రూపుదాల్చిన ఆకృతియే శ్రీరామకృష్ణులు. ఆ భావాలు ఒక్కొక్కటి అనంతమైన మార్గాలలో పురోభివృద్ధి చెందటానికి సమర్థవంతాలైనవి. బ్రహ్మజ్ఞానికైనా పరిమితిని ఎవరైనా కనుగొనలేమో కానీ మన గురుదేవుల మనసులోని అగాధమైన లోతును మాత్రం ఎవరూ కొలవలేరు. ఆయన మనసును తెలుసుకోలేరు. అనుగ్రహపూర్వకమైన ఆయన కటాక్ష వీక్షణ ఒక్కటి చాలు, ఇప్పటికిప్పుడు లక్షలాది వివేకానందులను సృష్టించగలదు. అయితే ఈ సమయంలో నన్ను తన పనిముట్టుగా చేసుకుని నా ద్వారా తన పనిని సాగించాలని గురుదేవులు వాంఛిస్తే నేను ఆయన సంకల్పానికి తల వంచటం మాత్రమే చేయగలను. స్వామీజీ మాటలను విని యోగానంద స్వామి చలించిపోయారు. స్వామీజీ ఘనతను శ్లాఘించారు. కాలం గడుస్తున్న కొద్దీ యోగానంద స్వామి ఆరోగ్యం క్షీణించటం మొదలుపెట్టింది. ఇది చూచి వివేకానంద స్వామి ఆయన్ను హిమాలయ పర్వత ప్రాంతాలలోని ఆరోగ్య కేంద్రాలైన డార్జిలింగు, ఆల్మోరాలకు తీసుకెళ్లారు. అక్కడ ఆయనకు అన్ని రకాల వైద్య చికిత్సలు చేయించారు. ఎన్ని చేసినా యోగానంద స్వామి శరీరం త్వరితగతిన క్షీణించటం ప్రారంభించింది. ఇక మీదట శారదాదేవికి పరిచర్యలు చేయటానికి ఆయనలో శక్తి ఏమాత్రం మిగల్లేదు. అందుచేత శారదాదేవి సేవలో తనకు సహాయం చేయటానికి ఆయన బ్రహ్మచారి కృష్ణలాల్, కాలాంతరంలో ధీరానంద స్వామిను తనకు సహాయకునిగా ఏర్పరచుకున్నారు. శారదాదేవిని దర్శించటానికి ఎంతోమంది భక్తురాండ్రు వస్తుంటారు. దీనిని వివేకానంద స్వామి గమనించారు. శారదాదేవికి ఒక బ్రహ్మచారి సేవలు చేయటం వరకు స్వామీజీకి ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ ఎంతోమంది స్త్రీలు చేరిన చోట యుక్త వయసులో ఉన్న కృష్ణలాల్ వంటి బ్రహ్మచారి ఉండటం సముచితం కాదని స్వామీజీ భావించారు. పరిస్థితిని గమనించే స్వామీజీ యోగానంద స్వామిని ఇలా ప్రశ్నించారు. దివ్యజనని శారదాదేవి వద్దకు పలు రకాల స్త్రీలు వస్తుంటారని నీకు తెలుసు. వాళ్ళను చూసి ఈ యువ బ్రహ్మచారి మనస్సు ఆధ్యాత్మిక మార్గం నుంచి ప్రక్కకు తప్పితే దానికి బాధ్యులెవరు? వెంటనే యోగానంద స్వామి తన గుండెల మీద చెయ్యి వేసుకుని, నేను బాధ్యత వహిస్తాను, అతడి కోసం ప్రాణాలనైనా త్యాగం చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను అని స్థిరంగా జవాబిచ్చారు. ఇక్కడ యోగానంద స్వామి నోటి వెంట నేను అని పలికిన అదృశ్య శక్తిని గురించి చెప్పవలసిన పని లేదు. అది శ్రీ గురుదేవులే. తనలోని ఉత్తమమైన పవిత్రమైన లక్షణాల ద్వారా యోగానంద స్వామి అందరి ప్రేమను, గౌరవాన్ని చూరగొన్నారు. అయితే శ్రీరామకృష్ణుల శిష్యులలో ఆయనను ఒక్కొక్కరిని ప్రత్యేకించి చూపించే విశిష్ట లక్షణం ఆయన శారదామాతకు అత్యంత భక్తి శ్రద్ధలతో గావించిన సేవయే. శారదాదేవిలో గ్రామీణ అమాయకత్వం వెనుకనే దాగి ఉన్న అసాధారణమైన ఆధ్యాత్మిక ఔన్నత్యాన్ని గుర్తించిన మొట్టమొదటి సన్యాస శిష్యులలో యోగానంద స్వామి ఒకరు. ఒకసారి శారదానంద స్వామి యోగానంద స్వామితో ఇలా అన్నారు. సోదరా వివేకానంద స్వామి, నేను అన్ని వేళలా సరిగా అర్థం చేసుకోలేకపోతున్నాను. ఆయన అనేక ధోరణులలో మాట్లాడుతుంటారు. ఆయన ఏ పక్షాన ఉన్నా దాని గురించి ఎంత బలవత్తరంగా దృఢంగా నొక్కి వక్కాణించి అమలు పరుస్తారంటే దాని వలన ఇతరులు తమ ప్రాధాన్యతను కోల్పోయి మరుగున పడతారు. ఆ మాటలు విని యోగానంద స్వామి ఇలా సలహా ఇచ్చారు. శరత్, ఇది శారదానంద స్వామి పూర్వాశ్రమ నామము. నేను నీకొక విషయం చెబుతాను విను. నువ్వు శారదామాతను అనుసరించి మసులుకో. ఆమె ఏది చెబితే అది సరైనది అవుతుంది. ఇలా చెప్పి యోగానంద స్వామి శారదానంద స్వామిని తన వెంట పెట్టుకుని శారదాదేవి దగ్గరకు తీసుకువెళ్లారు. ఆ తర్వాత క్రమక్రమంగా శారదానంద స్వామి శారదాదేవి సేవలో నిమగ్నమయ్యారు. యోగానంద స్వామి మరణించిన తర్వాత 21 సంవత్సరాలు శారదానంద స్వామి శారదాదేవి సేవించటం జరిగింది. శారదానంద స్వామి శారదాదేవిని సేవించటం జరిగింది. యోగానంద స్వామి ఆదర్శప్రాయమైన జీవితాన్ని గడిపారు. ఉపన్యాసాలు ఇవ్వలేదు, కానీ తన ఆచరణ ద్వారానే బోధించారు. పెద్ద పెద్ద ఘనకార్యాలు ఏవి చేయలేదు. ఆయన ఒక సంపన్న కుటుంబంలో జన్మించారు. ధనవంతులు ఇంటి కుమార్తెను వివాహం చేసుకున్నారు. అయినప్పటికీ వైరాగ్యాన్ని, పవిత్రతను ఎలా సాధించాలో తన జీవితం ద్వారా మనందరికీ చూపించారు. సన్యాస జీవనానికి సంబంధించినంత వరకు ఆయన రాజీ పడే ప్రసక్తే లేదు. తన మనసును శ్రీరామకృష్ణుల నుంచి ప్రక్కకు మళ్లించే ఏ విషయమైనా సరే ఆయన దరికి రానిచ్చేవారు కాదు. స్వామి తన జీవితంలోని చివరి సంవత్సరాల్లో గిరీష్ చంద్ర ఘోష్ను కలుసుకుని ఆయనతో గురుదేవుల గురించి మాట్లాడుతూ కాలం గడిపేవారు. రామకృష్ణ మిషన్ ప్రతివారం నిర్వహించే సమావేశాలకు తరచూ ఆయన అధ్యక్షత వహించేవారు. ఆయన నిర్ణయాన్ని, ముందు చూపును వివేకి ముందు చూపును వివేకానంద స్వామి ఎంతో గౌరవించారు. అందుచేతనే 1898వ సంవత్సరంలో స్వామీజీ యోగానంద స్వామిని పడవలో తీసుకువెళ్లి గంగానది ఒడ్డున బేలూరు మఠం నిర్మాణానికై కొత్తగా కొన్న స్థలాన్ని చూపించారు. శ్రీరామకృష్ణ వ్యవస్థకు ఒక శాశ్వతమైన ఆవాసం కల్పించటానికై స్వామీజీ కొనుగోలు చేసిన ఆ చూడ చక్కటి స్థలాన్ని గాంచి యోగానంద స్వామి ఎంతో సంతోషించారు. యోగానంద స్వామి జబ్బుతో మంచం పట్టినప్పుడు ఆయనను చూడటానికి అద్భుతానంద స్వామి కలకత్తాలో ఉన్న బోస్పరాలేన్లోని శారదాదేవి ఉంటున్న ఇంటికి వచ్చారు. తనను చూడవచ్చిన అద్భుతానంద స్వామితో యోగానంద స్వామి ఇలా అన్నారు: ఈ జబ్బు ఇక తగ్గదు. దానిమ్మ పండ్ల రసం తాగమని, లూచీలు తినమని, వాలుగ చేపల పులుసు తీసుకోమని వైద్యులు నాకు సలహా ఇచ్చారు. వారికి నా గురించి సరిగ్గా తెలిసినట్లేదు. బాగా ధనవంతులకు మాత్రమే అందుబాటులో ఉండే ఇంతటి ఖరీదైన ఆహారాన్ని భిక్షమెత్తుకుని జీవించే ఒక సన్యాసి ఎలా సంపాదించగలడు? అలాంటి రుచికరమైన పదార్థాలు చేయటానికి కావాల్సిన మనుషులు, డబ్బు ధనికుల వద్ద పుష్కలంగా ఉంటాయి. కానీ మనం సన్యాసులం, భగవంతుడు తప్ప మనకు వేరే ఎవరూ లేరు. భిక్షాటనతో జీవనం సాగించే వాళ్ళం మనం. అంతటి భోగం మనకు సరిపడదు. దీనిపై నీ ఉద్దేశం ఏమిటి? అది విని అద్భుతానంద స్వామిలా జవాబిచ్చారు. సోదరా, నువ్వనే మాటలు నాకు అర్థం కావటం లేదు. ఎవరైనా జబ్బు పడినప్పుడు అతనికి ప్రత్యేకమైన ఆహారాలు ఇవ్వవలసి ఉంటుంది. అందుచేత నువ్వు వైద్యులు చెప్పిన ఆహారం తీసుకోవటంలో నాకు ఏ అభ్యంతరం కనిపించటం లేదు. అప్పుడు యోగానంద స్వామి ఇలా అన్నారు, నువ్వు చెప్పింది సబబే. అయితే ఇవన్నీ సమకూర్చేవారు ఎవరున్నారు? అది విని అద్భుతానంద స్వామి, నీ అవసరాలన్నీ మేం చూసుకుంటాము అని భరోసా ఇచ్చారు. ఆ మాటలు విన్న తర్వాత యోగానంద స్వామి ఇలా చెప్పారు, సరే సరే, మరి నా భార్య ఇక్కడికొచ్చి ఈ పదార్థాలన్నీ తయారు చేయాలని శారదామాత అంటున్నారు. ఈ విషయంలో నీ అభిప్రాయం ఏమిటి? నేను ఒక సన్యాసిని. అలాంటప్పుడు నా భార్య సేవలను నేను అంగీకరించవచ్చునా? నాకు మటుకు ఈ పద్ధతి ఎంత మాత్రం నచ్చలేదు. నా మనస్సు దీన్ని ఎంత మాత్రం అంగీకరించటం లేదు. ఈ ఆక్షేపణ విని అద్భుతానంద స్వామి ఇలా చెప్పసాగారు. అమ్మ శారదాదేవి తన సమ్మతిని తెలిపిన తర్వాత ఇక ఏ సమస్య సందేహము ఉండకూడదు. యోగానంద స్వామి ఈ విషయంలో తన సందేహాన్ని ఇలా వివరించారు. సోదరా, నువ్వు సరిగ్గా అర్థం చేసుకోవటం లేదు. ఇదంతా చూసి జనం ఏమనుకుంటారో తెలుసా? శ్రీరామకృష్ణ శిష్యులొకరు సన్యాసి అయి ఉండి కూడా తన భార్య చేత సేవలు చేయించుకుంటున్నాడు అంటారు. అలాంటి విమర్శలకు మనం అవకాశం కల్పించకూడదు. అప్పుడు అద్భుతానంద స్వామి, అదంతా మర్చిపో. లోకులకు ఏదో ఒకటి అనటం పరిపాటే. వాటినెవరు ఖాతరు చేస్తారు? ఎవరైనా సరే పారమార్థిక జీవనములో తన ఆదర్శానికి అనుగుణంగా నడుచుకునేంత వరకు లోకులు ఏమనుకున్నా అది వారిని ఏమీ చెయ్యలేదు. పైగా సామాన్యుల ప్రేలాపనలు ఎవరు నమ్ముతారు? అందుచేత సోదరా, దయచేసి శారదామాత చెప్పినట్లు చెయ్యి అని సలహా ఇచ్చారు. అప్పుడు యోగానంద స్వామి ఇలా అన్నారు, నేను ఈ విషయంలో ఎవరిని అడిగినా అందరూ ఇలాగే చెప్తున్నారు. నన్నెవరూ అర్థం చేసుకోవటం లేదు. ఇంతకు మించి నేను చెప్పేదేముంది? ఒక మనిషి నాకు సేవ చేయటానికి ప్రయత్నించినంత కాలం ఈ జబ్బు తగ్గదని నాకు తెలుసు. అందుకు అద్భుతానంద స్వామి ఆయనతో, సోదరా, అలా అనకు. గురుదేవుల సంకల్పాన్ని అనుసరించి అన్నీ జరుగుతాయి. ఆయన నిన్ను తన వద్దకు తీసుకెళ్లాలనుకుంటే మేమెవ్వరము దాన్ని ఆపలేము. తన భార్య నిర్వహణ కోసం నన్ను బ్రతికించాలని ఆయన సంకల్పిస్తే దాన్ని ఆపే శక్తి నీకు లేదు. వీటన్నింటినీ గురించి నువ్వెందుకు దిగులు పడతావు అని ఆయన అనునయించారు. చివరకు యోగానంద స్వామి, సోదరా, నువ్వు చెప్పింది సక్రమంగా ఉంది. గురుదేవుల సంకల్పం ఎలా ఉంటే అలాగే జరగని, నాదేమీ లేదు. నేను కేవలం నిమిత్త మాత్రుణ్ణి అన్నారు. తానిక ఎంతో కాలం జీవించనని యోగానంద స్వామికి తెలుసు. చిట్ట చివరకు ఆయన శారదాదేవి అభిష్టానికి తల ఒగ్గారు. ఆయన జీవిత చరమాంకంలో కొద్ది రోజుల పాటు ఆయన భార్య ఆయనకు పరిచర్యలు చేసింది. తన భార్యకు ఏదైనా ఆధ్యాత్మిక ఉపదేశం ఇవ్వవలసిందిగా యోగానంద స్వామిని శారదాదేవి కోరింది. అప్పుడు యోగానంద స్వామి, అమ్మ, ఆ పని చేయటం నా వల్ల కాదు. దయ ఉంచి నువ్వే ఆమె బాధ్యతను తీసుకుని తగిన ఉపదేశం ఇవ్వు అని అన్నారు. అవసాన దశలో యోగానంద స్వామి జ్వరంతోనూ రక్త విరోచనాలతోనూ బాధపడ్డారు. ఆయన శరీరం శుష్కించిపోయింది. మాట బాగా క్షీణించింది. ఇటువంటి స్థితిలో కూడా ఆయన ఒక రోజున శ్రీరామకృష్ణుల అవతరణను గురించి ఈ విధంగా వర్ణించారు. పారమార్థిక సాధనకు అనువైన మార్గాలు, ఆధ్యాత్మిక గ్రంథాలు, పుణ్యక్షేత్రాలు వీటన్నింటికీ ఏ దేశంలోనూ ఎప్పుడూ కొదవలేదు. అయినప్పటికీ మరి పారమార్థికత రాను రాను ఎందుకు క్షీణించిపోతోంది? ఎందుచేతనంటే కాలగతిలో ఆదర్శాలన్నీ మరుగున పడతాయి. అందుచేతనే మతంలో దాగి ఉన్న రహస్యాన్ని వివరించటానికి, ఆ ఆదర్శాన్ని చూపించటానికి దైవం అవతరిస్తూ ఉంటాడు. మరొక సందర్భంలో ఆయన ఇలా చెప్పారు. శ్రీ గురుదేవుల అనుగ్రహం వల్ల నాకెంతో భక్తి జ్ఞానాలు లభించాయి. వాటిని మాటల్లో ఎలా చెప్పాలో నాకు తెలియటం లేదు. యోగానంద స్వామి తల్లిదండ్రులు ఆయన్ని చూడటానికి వచ్చినప్పుడు స్వామి వారితో మీకు భక్తి లభించాలని ప్రార్థిస్తున్నాను అన్నారు. యోగానంద స్వామి జబ్బుతో ఉన్నప్పుడు వివేకానంద స్వామి ఇలా అన్నారు, యోగీంద్ర, నీకు నయం కావాలి. అందుకు బదులుగా నన్ను మరణించని. నిరంజనానంద స్వామి, యోగీంద్ర, నువ్వు మాకు అత్యంత విలువైన చూడామణివి అని కీర్తించారు. ఒకనాడు గిరీష్ చంద్ర ఘోష్ చెల్లెలు వచ్చి యోగానంద స్వామితో, యోగీంద్ర, నీ ఆరోగ్యాన్ని బాగు చెయ్యమని శ్రీరామకృష్ణులకు చెప్పవలసిందిగా నువ్వు శారదాదేవిని ఎందుకు అడుగురాదు అంది. ఆ మాటలు విని యోగానంద స్వామి ఇలా జవాబిచ్చారు, సోదరి, వారి ప్రవర్తన నీకు అవగతం కాదు. ఏది సక్రమమైనదో అదే వారు చేస్తారు. నా కోరిక వారి సంకల్పాన్ని మార్చలేదు. తనకు వచ్చిన వ్యాధిని కుదుర్చమని యోగీంద్రుడు ఏనాడు శ్రీరామకృష్ణులు కోరలేదు. ఆయన మహాజ్ఞాని. ఆత్మ ఒక్కటే సత్యమని, పాంచభౌతిక శరీరం మరణానంతరం మట్టిపాలుగాక తప్పదని ఆయనకు తెలుసు. శరీరం ఉన్నంత వరకు జీవుడికి బాధలు, దుఃఖము తప్పవు. అందుచేత తన ప్రారబ్ధ కర్మను ఆయన ఉలుకు పలుకు లేకుండా మౌనంగా అనుభవించారు. సాధారణ జీవులకు నిత్యముక్తులకు తేడా ఉంది. సాధారణ జీవులు ఆత్మ విషయమై జ్ఞానాన్ని సముపార్జించడం ద్వారా ముక్తిని పొందుతారు. నిత్యముక్తులు మాత్రము భగవదవతారమూర్తికి శాశ్వత సహచరులు. వాళ్ళు జీవన్ముక్తులు. ముక్తి కోసం వారు ప్రయత్నం చేయవలసిన అవసరం లేదు. యోగానంద స్వామి చనిపోవటానికి 6 నెలల ముందు శ్రీరామకృష్ణులు ఆయన ఎదురు సాక్షాత్కరించారు. అప్పుడు యోగానంద స్వామి ఆయనతో, గురుదేవా, నేను మళ్ళీ జన్మలెత్తాలని కోరటం లేదు. ఈ జీవితంలో నేర్చుకున్న పాఠం చాలు. నాకు ముక్తిని అనుగ్రహించండి అని విన్నవించుకున్నారు. ఈ కోరిక విని గురుదేవులు ఇలా జవాబిచ్చారు, నువ్వు మళ్ళీ ఒకసారి ఈ లోకంలోకి తిరిగి రావాల్సి ఉంది. అది విని యోగానంద స్వామి, కాదు, నేను రాను అని తన విముఖత్వాన్ని ప్రకటించారు. దయచేసి నన్ను శాశ్వతంగా ముక్తిని చేయండి అని ఆయన శ్రీరామకృష్ణులను ప్రార్థించారు. వెంటనే శ్రీరామకృష్ణులు అంతర్ధానమయ్యారు. గురుదేవులు తన కోరికను అంగీకరిస్తారనే ఆశతో యోగానంద స్వామి మరి 6 నెలలు శారీరక బాధను ఓర్చుకుంటూ భారంగా గడిపారు. మళ్ళీ జన్మ ఎత్తకూడదు అనే యోగానంద స్వామి దృఢ నిశ్చయాన్ని తెలుసుకున్న గిరీష్ చంద్ర ఘోష్ చివరకు ఆయనతో ఇలా చెప్పారు, సోదరా, గత 6 నెలలుగా నువ్వు విపరీతంగా బాధలను అనుభవిస్తున్నావు. ఇది నీకు తెలియదా? నువ్వు పడుతున్న బాధ చూడలేక మేమంతా దుఃఖిస్తున్నాము. దయచేసి శ్రీరామకృష్ణ సంకల్పానికి ఇకనైనా సమ్మతించు. గురుదేవులతో కలిసి మళ్ళీ ఆ లోకంలోనికి తిరిగి రావటాన్ని వ్యతిరేకించవద్దు. యోగీంద్ర, ఇటు చూడు, నిర్వాణం కావాలని ఆపేక్షించకు. సూర్యచంద్రులను కన్నులుగా కలిగి ఈ విశ్వమంతటా పరివ్యాప్తమైన విశ్వమయునిగా రామకృష్ణులను భావించకు. మనతోటి మనిషిగా, మనందరికీ ఆత్మీయుడుగా మనతో కలిసి మెలిసి ఆయన జీవించారు. ఆయనను అలాగే భావించు, ఆయన వద్దకు వెళ్ళు. ఇందుకు యోగానంద స్వామి ఈ విధంగా సమాధానం చెప్పారు. ఏమిటి, నేను గత 6 నెలలుగా మంచాన పడి బాధపడుతున్నానా? సరే, గురుదేవుల సంకల్పం ప్రకారమే జరగని. నేను ఆయన దాసుణ్ణి. ఆయన నన్ను ఏమి చెయ్యమని ఆదేశిస్తే నేను విధిగా అలాగే చేస్తాను. ఇలా అంటూ యోగానంద స్వామి పరిపూర్ణంగా తనను శ్రీరామకృష్ణులకు ఆత్మసమర్పణ గావించుకున్నారు. యోగానంద స్వామి ధ్యాన సమాధిలో ఉండి అదే స్థితిలో 1899వ సంవత్సరం మార్చి 28న మధ్యాహ్నం 3:10 తనువు చాలించారు. చనిపోవటానికి ముందు ఆయన శారదాదేవితో, తల్లి, నన్ను తీసుకువెళ్ళటానికి బ్రహ్మ, విష్ణు, శివుడు, శ్రీరామకృష్ణులు వచ్చారు అని చెప్పారు. అదే రోజున ఉదయం శారదాదేవి పూజ చేస్తున్నప్పుడు యోగానంద స్వామి తీసుకెళ్ళటానికి శ్రీరామకృష్ణులు రావటాన్ని ఆమె గమనించింది. యోగానంద స్వామి అంతిమ శ్వాస విడిచిన తర్వాత బ్రహ్మచారి కృష్ణలాల్ బిగ్గరంగా రోదించాడు. పై అంతస్తులో ఉన్న శారదాదేవికి ఆ రోదన వినగానే జరిగిందేమిటో అర్థమైపోయింది. అశ్రుపూరితమైన నయనాలతో ఆమె, నా యోగీంద్రుడు నన్ను విడిచిపెట్టిపోయాడు. ఇక నుంచి నా యోగక్షేమాలు పట్టించుకునేదెవరు అని విలపించారు. శ్రీరామకృష్ణుల ప్రత్యక్ష శిష్యులందరిలోనూ మొదట మరణించినది యోగానంద స్వామి. ఈ కారణం చేతనే యోగీంద్రుని మరణం గురించి మాట్లాడుతూ శారదాదేవి దీర్ఘంగా నిట్టూరుస్తూ కట్టడంలో నుంచి ఒక ఇటుక ప్రక్కకు జారిపడింది. ఇక మొత్తం కట్టడమంతా కుప్పకూలుతుంది అన్నారు. సంప్రదాయాన్ని అనుసరించి శ్మశానానికి తీసుకువెళ్ళటానికి ముందుగా యోగానంద స్వామి భౌతిక కాయానికి వివేకానంద స్వామి ఆరతి ఇచ్చి పూలు, మిఠాయిలు నివేదించారు. తర్వాత స్వామి భౌతిక దేహాన్ని ఉత్తర కలకత్తాలోని కాశీమిత్ర శ్మశాన వాటికకు తీసుకెళ్లారు. యోగానంద స్వామి మరణం చేత స్వామీజీ ఎంతటి దిగ్భ్రాంతికి గురి అయ్యారంటే ఆయన శ్మశాన వాటికకు కూడా వెళ్ళలేకపోయారు. బ్రహ్మానంద స్వామి, ఇతర సన్యాస శిష్యులు, భక్తులు పెద్ద ఊరేగింపుగా వెళ్ళి గంగానది ఒడ్డున తమ ప్రియ సోదరుడు యోగానంద స్వామి పార్థివ శరీరానికి దహన సంస్కారాలు నిర్వహించారు. బాధతో హృదయమంతా నిండిపోగా వివేకానంద స్వామి 3 రోజుల పాటు శ్రీరామకృష్ణుల పూజా మందిరంలోనికి ప్రవేశించలేదు. ఒక దూలం పడిపోయింది, ఇక మిగిలిన కమ్మలు ఒకదానికొకటి కూలుతాయి అని స్వామీజీ వ్యాఖ్యానించారు. యోగానంద స్వామి కొద్దిసేపటికి మరణిస్తారనగా శివానంద స్వామి ఆయనను, యోగీంద్ర, నీకు గురుదేవులు జ్ఞాపకమున్నారా అని ప్రశ్నించారు. అందుకు యోగానంద స్వామి ఈ విధంగా జవాబిచ్చారు. అవును, నాకు గురుదేవులు జ్ఞాపకం వచ్చారు.
ఇదివరకంటే బాగా జ్ఞాపకం ఉన్నారు, మరింత బాగా జ్ఞాపకం ఉన్నారు. జై సాయి మాస్టర్.